హలో అందరికీ, అసలు దుర్గమ్మ సంబరం అంటే ఏంటో అనేది ఈ వీడియోలో చూసేద్దాము. సో కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే చాలా నచ్చుతుంది, చూసేయండి. గోదావరి జిల్లాల్లో గృహప్రవేశమైనా లేదంటే పెళ్ళిళ్ళైనా సరే ఇట్లా వెంకన్న బాబు సంబరం అనేది పెట్టించుకుంటూ ఉంటారు. సో దీని యాక్చువల్ స్టోరీ ఏంటి అంటే, సో పెళ్ళిళ్ళ వాటికి పెట్టించుకుంటారు కదా, సో వెంకన్న బాబు కథనైతే చెప్పుకుంటూ ఉంటారు, వెంకటేశ్వర స్వామి కథనైతే చెప్తూ ఉంటారు. రాత్రి 9 గంటలకు ప్రారంభించి ఉదయం తెల్లారుజామున 3, 4, 5 గంటల వరకు కూడా సో ఇది అనేది మనకి కొనసాగుతూ ఉంటుంది. సో మనకి నైట్ అంతా కూడా వెంకటేశ్వర స్వామి కథనైతే చెప్తూ ఉంటారు. సో భజనలతోటి వాటిలతోటి మంచి మంచి వేషాలు అవన్నీ వేసుకొచ్చి ఆ కథనైతే చెప్తూ ఉంటారు. అట్లా చెప్తున్నప్పుడు వెంకన్న స్వామికి ఒక కష్టమైతే వస్తుంది. ఆ కష్టాల నిమిత్తం వాళ్ళ అక్క అయినా సరే దుర్గమ్మని తలుచుకుంటూ ఉంటాడు. అప్పుడు దుర్గమ్మ అయితే వస్తుందన్నమాట. తెల్లారుజామున 3-4 గంటలకు దుర్గమ్మ అనేది బయటకు వస్తుంది. మంచిగా ఎర్రని చీర, గాజులు ఇవన్నీ ధరించిన దుర్గమ్మ తెల్లారుజామున 3-4 గంటలకల్లా మనకి బయటకైతే తీసుకొస్తారు. బయటికి తీసుకురావడానికైతే చాలా బ్రతిమాలించుకుంటారు. సో ఇవన్నీ కూడా వీడియో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, లోపలికి వెళ్ళైతే నేను తీసే సాహసం చేయలేకపోయాను, ఎందుకంటే నాకే కొత్త ఫస్ట్ టైము. చూసిన వెంటనే చాలా బాగా అనిపించింది. సో మీతో కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీశాను. ఇది కూడా భయపడుతూ భయపడుతూ అయితే తీసాను అనమాట. సో దుర్గమ్మ గారు బయటకైతే వచ్చిన తర్వాత సాంబ్రాణి వేస్తూ కొబ్బరికాయలు కొడుతూ మొత్తం అయితే ఇట్లా జరుపుతూ ఉంటారు. సో బయటకు వచ్చి ఆవిడ ఉగ్రరూపం అనేది మనకి చూపిస్తూ ఉంటుంది. సో మొత్తానికి చెప్పాలి అంటే అలా వేషం వేసుకున్నది మనిషి అయినా సరే అట్లా బయటకు వచ్చి సాంబ్రాణి కొబ్బరికాయ అంతా చూసేసరికి ఆవిడ ఖచ్చితంగా దేవత అయితే అయిపోతుంది. సో నా కళ్ళతో నేను చూశాను కదా, చాలా ఆశ్చర్యపోయాను అనమాట. సో చాలా ఎన్నెన్నో వింతలైతే జరుగుతూ ఉంటాయి. సో ఆవిడ నోటితోనే నీళ్ళ బిందె మోయడం అండ్ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి గేట్లు కొట్టి కొబ్బరికాయ కొట్టించుకోవడం ఇట్లాంటివన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోయాయి అనమాట. నేనే చూసి షాక్ అయ్యాను. సో మీకు చూస్తుంటుంటే చాలా తన్మయత్వంతో డ్యాన్స్ అయితే చేస్తున్నారు దుర్గమ్మ. ఇవన్నీ కూడా మనం చూడాలి అంటే గోదావరి జిల్లాలోనే సాధ్యమవుతుంది. ఇట్లా సిటీస్లోను వీటిల్లో అయితే మనకి చూడడానికి కూడా కుదరదు, ఎందుకంటే ఇక్కడ ఇలాంటివి ఉంటాయని కూడా తెలియదు అన్నమాట. సో నేను వెళ్ళి చూసేంత వరకు కూడా నాకు తెలీదు. ఇదంతా చూడాలి అంటే రెండు కళ్ళు సరిపోవన్నమాట. సో ఒకటి కాదు రెండు కాదు, చాలా అద్భుతాలే జరిగినాయి. ఓ నిమ్మకాయ మీద నిప్పు పెట్టించి నాలుక మీద పెట్టుకుని అది డైరెక్ట్గా అయితే మింగేశారు. తర్వాత నీళ్ళ బిందెని నోటితో అయితే మోసుకుంటూ వచ్చారు. నిప్పుల మీద నడవడం ఇవన్నీ కూడా స్పాంటేనియస్గా జరిగిపోయినాయి అన్నమాట. సో కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కొబ్బరికాయ కొట్టించుకోవడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో చాలా తన్మయత్వంతో ఉంటుందన్నమాట. సో దగ్గరగా వెళ్ళాలంటే చాలా భయం వేసింది, ధైర్యవంతులైతే వెళ్ళొచ్చు. సో మీకు అక్కడ ఆ దుర్గమ్మని చూస్తేనే తెలుస్తుంది కదా, ఎంతోమంది కూడా డబ్బులైతే దిష్టి తీస్తున్నారు, కొబ్బరికాయ కొట్టిస్తున్నారు. ఎవరో తెలియని వ్యక్తి దగ్గరికి కూడా వెళ్ళి కొబ్బరికాయలు అయితే కొట్టించుకుంటున్నారు అనమాట. సో ఇలాంటివి మీరు ఎప్పుడైనా చూసుంటే నాకు కామెంట్ చేయండి.
ఇలా గంట 2 గంటల సేపు దుర్గమ్మ తన ఉగ్రరూపం చూపించిన తర్వాత తనని కూర్చోబెట్టడానికైతే చాలా ప్రయత్నిస్తారు. ఒక అరగంట సేపు ప్రయత్నించినా సరే దుర్గమ్మ అయితే శాంతించలేదు. ఇలా సాంబ్రాణి వేసేసరికి ఇంకా ఉగ్రరూపం అయితే వచ్చేస్తుంది అన్నమాట. సో ఇక్కడ మీకు వీడియోలో చూస్తుంటే కెమెరా అనేది షేక్ అయిపోయింది, నాకు భయం వేసింది కూడా. సో అట్లా పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంటే మన మీదకి వచ్చేస్తున్నారేమో అన్నంత ఫీలింగ్ అయితే వచ్చింది. సో అందుకే ఇట్లా కెమెరా అనేది షేక్ అయిపోయింది అన్నమాట. సో ఇలాంటిది మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? మీకు ఇలాంటివి చూస్తే భయం వేస్తుందా ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. బట్ అయితే మన మీదకి రారు అని చెప్పేసి ఒక నమ్మకం ఉంటుంది. సో వాళ్ళు ఎంత ఉన్నా వాళ్ళకంటూ ఒక బౌండరీస్ అయితే ఉంటాయంట. సో ఇదంతా మనకి వింటున్నానికి కొత్తగా అనిపించినా ఆ టైం వచ్చేసరికి ఎవరికైనా భయం వేయవలసిందే. సో అట్లా గంట 2 గంటల సేపు తర్వాత అమ్మవారు అయితే శాంతించి ఒక కుర్చీలో కూర్చోపెట్టారు. సో అప్పుడు అందరూ వెళ్ళి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటూ ఉంటారన్నమాట. సో మీరు ఇలాంటివి ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. And then catch you later. Bye bye.